Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక విషయమే భారత్ పాకిస్తాన్ యుద్ధానికి సంబంధించి భారత్ తాము కోరుకున్నటువంటి పద్ధతులలో ఏంటి అసలు ఎసెన్స్, ఏమి కోరుచున్నది పాకిస్తాన్ తరఫున, పాకిస్తాన్ నుండి అంటే ఒక మాట అర్థమవుతుంది. పహల్గాం బైసారంలో జరిగినటువంటి టెర్రరిస్టు చర్య వలన 26 పౌరులు భారతదేశానికి సంబంధించిన వాళ్ళు చనిపోయారు. టెర్రరిస్టులు వాళ్లకు ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంప్స్ను పాకిస్తాన్ పెంచి ప్రేరేపిస్తుంది, పోషిస్తుంది, వాళ్లకు సపోర్ట్ చేస్తుంది అనేటువంటి ఉద్దేశంతో పాకిస్తాన్లో ఉన్నటువంటి 9 ప్రాంతాలలో మూకుమ్మడిగా దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ వాళ్ళందరినీ చంపేసినటువంటి సందర్భం తర్వాత కూడా అక్కడికి ఉన్నటువంటి అన్ని రకాల అందుబాటులో ఉన్నటువంటి వాయు మరియు నీటి తర్వాత ఫుడ్ సంబంధించినటువంటి సైనిక పటాలాలతో ఇవన్నీ కూడా పాకిస్తాన్ మీద దాడులు చేసిన తర్వాత అక్కడ ఇంకా ఏమి చేయడానికి మిగిలి ఉంటుంది? ఇప్పుడు 2 డేస్ రాత్రి 1 గంటకు లెక్కేసుకుంటే 2 రోజులు అవుతుంది, 48 అవర్స్. ఈ 48 అవర్స్ తర్వాతనైనా కొన్ని సందర్భాలలో చెప్పుకున్నాం, 4 రోజులకు సరిపడా అమ్యునేషన్ పాకిస్తాన్ దగ్గర ఉంది, ఇండియా దగ్గర ఎన్ని నెలలైనా కూడా ఈ యొక్క యుద్ధాన్ని కొనసాగించవచ్చు అని చెప్పినటువంటి సందర్భం ఒకటి. తర్వాత వాస్తవంగా చెప్పాలంటే యుద్ధ భూమిలో ఉండేటువంటి సైనికుల పరిస్థితి వేరు. ఆ యొక్క సైనికుల పరిస్థితిని ఏమాత్రము సంబంధం లేకుండా స్టూడియోలలో ఉండి ఆ యుద్ధాన్ని నడిపించినట్టుగా, యుద్ధంలో తాము భాగస్వాములైనట్టుగా చెప్తున్నటువంటి ఈ యొక్క మోడీ మీడియా, మీరు కూడా గ్రోక్లో చూడవచ్చు. మోడీ మీడియా అంటే ఎన్ని news ఛానల్స్ వస్తాయో ఆ గ్రోక్ చెప్తున్నటువంటి పద్ధతి ప్రకారమే రిపబ్లిక్ టీవీ వస్తుంది, ZeeNews వస్తుంది, TimesNow వస్తుంది, Aaj Tak, India TV, TV89, Bharat TV, తర్వాత సుదర్శన్, అంతేకాకుండా TV Today network, NDTV, First Post, India Today, ABP news, CNN news 18 and OP India. ఇవన్నీ కూడా దాదాపుగా ఒక 15 నుండి 20 వరకు ఇంకా చెప్పాలి అంటే చాలా లిస్టు అవుతుంది. వీళ్ళు చెప్పిన దాని ప్రకారంగా యుద్ధము చేసేటువంటి వాళ్ళు సైన్యమే అయితే ఈ స్టూడియోలలో ఉండి ప్రచారము చేసేటువంటి వాళ్ళ యొక్క విషయాలను గనక చూసినట్లయితే ఆసిమ్ మునీర్ పాక్ యొక్క మేజర్ జనరల్ ఫరారీ అయిపోయాడు, యుద్ధాన్ని విడిచిపెట్టి ప్రజలకు అప్పజెప్పేసి ఫరారీ. మరొక రకంగా మరొక news ఛానల్ బెలూచిస్తాన్ యొక్క తిరుగుబాటుదారులు లేదా ఇండియాకు సమర్థించే వాళ్ళు లేదా ఇండియా సమర్థించేటువంటి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు పాకిస్తాన్ పై దాడి చేసి 200 మంది సైనికులను హతమార్చారు అనేటువంటి news. కానీ ప్రైమ్ మినిస్టర్ షహబాజ్ షరీఫ్ పాకిస్తాన్ను వదిలి పారిపోయాడు అని మరొక news. తరువాత పాకిస్తాన్లో ఉన్నటువంటి పోర్ట్స్, సీ పోర్ట్స్, ఈ సీ పోర్ట్స్ కరాచీ, ఉమ్రారా అనబడేటువంటి వాటిపై బాంబులు దాడి చేసి మొత్తం కంప్లీట్గా ధ్వంసము చేసుకున్నట్టు మరొక news. షహబాజ్ షరీఫ్ యొక్క ఇంటి దగ్గరికి బాంబులు పేలిని బాంబులు వేయడం జరిగింది భారత సైన్యం అని మరొక వైపున. అనగా ఇన్ని రకాలుగా ప్రచారాలు చేస్తున్నప్పటికీ దీంట్లో ఉన్నటువంటి వాస్తవం ఎంత, నమ్మదగింది ఎంత, అసలు నమ్మకుండా వీళ్ళు చెప్తున్నటువంటి పద్ధతుల ప్రకారమే అయితే పాకిస్తాన్ మొత్తానికి మొత్తంగా ఇంకొక 2 రోజులైతే భారత సైన్యానికి దక్కిపోతుంది, భారత సైన్యం ఆక్రమించుకుంటుంది అనబడేటువంటి భావన దాకా ఈ టీవీ చూస్తున్నా, ఈ యొక్క యాంకర్స్ చూస్తున్నా కూడా దీనివల్ల నెట్ ప్రాఫిట్ వీళ్లకు వ్యక్తిగతంగా దక్కుతుంది. కానీ ఇవాళ ఒక మాట, సెన్సెక్స్ ఎంత 900 పాయింట్స్ డౌన్ కావడం మూలాన మరియు ఫారెన్ ఇన్వెస్టర్స్, ఇన్స్టిట్యూషనల్ ఫారెన్ యొక్క వాళ్ళు డబ్బులు డ్రా చేసుకున్నప్పుడు ఈ యొక్క భారత సూచి తగ్గిపోతుంది. ఈ యొక్క తగ్గుదల వల్ల భారతదేశం యొక్క ఇమేజ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఏమైపోతుంది అనేటువంటి కనీస సోయి కూడా ఈ యొక్క మీడియా ఛానల్స్కు, ఈ మీడియాకు నడిపిస్తున్నటువంటి వాళ్ళు కానీ, ఈ మీడియా వాళ్లకు ఇస్తున్నటువంటి డైరెక్షన్స్, వాళ్ళు చేయవలసినటువంటి డ్యూటీస్లో IT cell BJP ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది. ఈ యొక్క వాళ్ళు IT cell day వైజ్గా వాళ్ళు ఎజెండాను సెట్ చేసి ఇస్తేనే వీళ్ళందరూ కూడా పత్రిక, ఇందులో కూడా తెలంగాణలో ప్రముఖమైన పత్రిక కూడా ఒకటి చెప్పుకోవచ్చు, కాకపోతే పేరు చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి చెప్పలేకపోతున్నాము. ఎందుకనంటే నేషనల్ మీడియా ప్రింట్ చేస్తున్నటువంటి, ప్రసారం చేస్తున్నటువంటి వాస్తవాలనే అవే వాస్తవాలు అనుకొని ప్రచారము చేసినటువంటి సాధనాల ద్వారా టీవీలలో చూసినా లేదా ఫోన్లలో చూసినా, యొక్క యూట్యూబ్లలో చూసినా, సెటిలైట్ ఛానల్స్లలో చూసినా కూడా వీళ్ళందరూ చెప్తున్నటువంటి విషయాలను అధికారికంగా ప్రభుత్వము ఆమోదించడం లేదు. అనగా భారతదేశం తరఫున భారత సైన్యాలు పాకిస్తాన్పై దాడులు చేసినటువంటి సంఘటనలపై పాకిస్తాన్ యొక్క మేజర్ జనరల్స్ కానీ, పాకిస్తాన్లో ఉండేటువంటి రక్షణ మంత్రి కానీ వాళ్ళు వాళ్ళ యొక్క పద్ధతుల ద్వారా ఇందుకు సంబంధించి ఒప్పుకోవడం అయితే ఒప్పుకోవడాలు, లేకుంటే ఖండించడం అయితే ఖండించడం జరుగుతుంటుంది. నిన్న జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో భారతదేశానికి సంబంధించినటువంటి రక్షణ శాఖ రాజ్నాథ్ సింగ్ 100 మందికి పైగానే పాకిస్తాన్ పౌరులు చనిపోయాడు అని చెప్తే సరే, సంతోషపడడానికి శత్రువులే కాబట్టి సంతోషపడతారు, సంతోషపడే వాళ్ళు పడతారు. కాకపోతే ఇబ్బందులు ఏమిటి? దేశము అంటే ఇక్కడ కేవలము భూమి మాత్రమే చూస్తున్నారు, ప్రజలను చూడడం లేదు. ఆ ప్రజలు చస్తే ఎంత, చావకుంటే ఎంత అంటే ఓకే, యుద్ధంలో ఉన్నప్పుడు ఎలాగైనా కూడా దేశభక్తి పరవశించిపోతుంది. దేశభక్తి కింద ఏ పనికి రాదు. దేశ ద్రోహము కేసు ఒకవేళ దేశభక్తికి గనక సపోర్ట్ చేయకుండా ఉంటే దీన్నే దేశభక్తి, అబద్ధాలనే దేశభక్తి అనుకుని సపోర్ట్ చేయకపోతే, లేదా దీన్ని ఖచ్చితంగా మాట్లాడినట్లయితే వాళ్ళు దేశ ద్రోహులుగా ముద్రించబడతారేమో, చిత్రించబడతారేమో అని భయం కొద్దీ అయినా సరే అటువంటి ప్రసారాలను ప్రజలకు పంపించడం జరుగుతుంది, టీవీలలో రిలే చేయడం జరుగుతుంది కావచ్చు. కానీ శత్రుదేశము యొక్క అఫీషియల్స్ అనగా మంత్రి కానీ లేకుంటే అక్కడ మేజర్ జనరల్స్ కానీ వాళ్ళు ఎంత వరకు యాక్సెప్ట్ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా ఇక్కడ లెక్కలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకనంటే భారతదేశం యొక్క సైన్యము ఏమి చెప్తున్నప్పటికీ కూడా పాకిస్తాన్లో ఉండేటువంటి ప్రజలు కూడా వాటిని తమ దేశం యొక్క భద్రత గురించి, తమ దేశాన్ని యొక్క మంచి చెడు గురించి వాళ్ళు ఎలాగైతే ఆలోచిస్తారో భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ యొక్క దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజకీయ పార్టీల యొక్క ఏజెండా కానీ, రాజకీయ పార్టీలకు ఉన్నటువంటి శత్రుత్వము కానీ అవన్నిటిని పక్కన పెట్టేసి కష్టకాలములో దేశమంతా ఒకటే అని అనుకున్నప్పుడు ఇక్కడ రెండు మూడు ఏం కర్మ, ఐదు, కనీసానికి 4 ప్రశ్నలనే ఇక్కడ వేసుకోవాల్సి వస్తుంది. అస్సలుకే భారతదేశంలో గత 10 సంవత్సరాల నుండి పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అనగా ఇక్కడ మతోన్మాదుల శక్తులకు ఇప్పుడు యుద్ధోన్మాదము ఆవరించింది కాబట్టి ఈ యొక్క మతోన్మాదము ప్లస్ యుద్ధోన్మాదానికి సంబంధించి వాళ్ళ చేతుల్లోనే అధికారం ఉన్నప్పుడు పాకిస్తాన్ ఉండాలా, పాకిస్తాన్ పోవాలా అంటే ఎవరికి ఏమి చేసినా ఎవరికి హాని ఉండదు, నష్టం ఉండదు. మాట్లాడడమే కదా, ఆలోచించడమే కదా, లేకుంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో షేర్ చేసుకోవడమే. కాబట్టి భారతదేశ పౌరులు కానీ భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అనుకున్నా అనుకోకపోయినా, లేకుంటే నచ్చినా నచ్చకపోయినా ప్రభుత్వం యొక్క పాలసీకి అనుకూలంగానే అనుగుణంగానే ఉండవలసి వస్తుంది. కానీ ఇందుకు సంబంధించి ఈ యొక్క యుద్ధోన్మాదము కానీ ఈ యొక్క మతోన్మాదుల చేతిలో ఉన్నటువంటి యుద్ధోన్మాదానికి రాజకీయ నాయకుల విషయానికి వస్తే వాళ్ళు ఒక మరో రకంగా ఈ యొక్క ప్రసార సాధనాలైనటువంటి ఛానల్స్ లోపలనైతే పాకిస్తాన్ అంతరించిపోయింది, రేపు సాయంత్రం వరకు ఆ భారతదేశంలో పాకిస్తాన్ కలవబోతుంది, కల్పించుకోవడం జరుగుతుంది, భారతదేశం అక్కడి నుంచి ఇక్కడి దాకా తమ నైసర్గికమైనటువంటి ఒక భూమిని అక్కడ పరిధులను పెంచుకోవడం జరుగుతుంది అని మాత్రమే చెప్పడం మిగిలింది తప్ప మిగిలినటువంటి ఎటువంటి విషయాలలో కూడా ఆ స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఒక రకంగా దీని గురించి చెప్పాలంటే ఇప్పుడు ఈ పోర్ట్స్ ను పేల్చివేయడం జరిగింది అని చెప్తే అక్కడ పాకిస్తాన్ సంబంధించి మరియు రక్షణ భారతదేశం యొక్క రక్షణ శాఖ చెప్తున్నటువంటి పద్ధతికి చాలా భిన్నమైన తేడా ఉంది. అక్కడ ఏఎన్ఎస్ మోహరించి ఉండడము అనేది అక్కడ జరిగింది. విక్రాంత్ ఐఎన్ఎస్ మోహరించి ఉండడం మాత్రమే జరిగింది. ఎటువంటి సంఘటనలైనా పాకిస్తాన్ తరఫు నుంచి కనుక దాడి జరిగినట్లయితే ఈ యొక్క విక్రాంత్ తమ ప్రతాపము చూపెట్టడానికి రెడీగా ఉంది అని కనుక అని చెప్పినప్పుడు, అక్కడ చూపెట్టినప్పుడు చూసినప్పుడు ఈ యొక్క స్టూడియోస్లో ఉండేటువంటి వాళ్ళు ఈ యొక్క ఒకరి పట్ల ఒకరికంటే ఒకరు అడుగులు 4 అడుగులు ముందుకేసి ఈ యొక్క ప్రసారాన్ని చేస్తున్నప్పుడు ఇక్కడ నిజము ఎక్కడ ఏమైపోతుంది, ఆ నిజాలు మరియు నిజ నిజాలను బయటికి తీయవలసినటువంటి బాధ్యత ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే ఇక్కడ యుద్ధం గురించి యుద్ధ ప్రచారం చేస్తున్నటువంటి దాంట్లో యుద్ధ ప్రచారంలో విజయాలు ఎవరికి దక్కుతాయి, నష్టము ఎవరికి దక్కుతుంది, పరాజితులు ఎవరు, విజేతలు ఎవరు అనబడేటువంటిది 48 అవర్స్ కూడా ఇంకా పూర్తి కాలేదు. కాబట్టి ఇక్కడ చెప్పుకోవాల్సింది పహల్గాము బైసారన్లో జరిగినటువంటి టెర్రరిస్టు హత్యాకాండ గురించే గనక అయినప్పుడు పాకిస్తాన్ గురించి ఏ రకమైనటువంటి చర్చలు లేకుండా ఎంతవరకు చర్యలు తీసుకోగలుగుతుంది భారతదేశం అనబడేటువంటి ప్రశ్న విచక్షణ కలిగినటువంటి వాళ్లకు, ఆలోచించగలిగినటువంటి వాళ్లకు ఈ ప్రశ్న తొలుస్తూనే ఉంది. ఈ ప్రశ్న వచ్చినప్పుడు ఈ ప్రశ్నలపై చర్చ జరగకుండా దేశంలో సోషల్ మీడియా కానీ మీడియా కానీ ద్వారా కానీ చర్చ జరగనీయకుండా ప్రభుత్వము వాళ్లపై అణిచివేత కానీ ఇటు మతోన్మాద శక్తుల చేతిలో యుద్ధోన్మాదం ఇప్పుడు చేతిలో ఉంది కాబట్టి వాళ్లకు తాబేదారులుగా వాళ్ళ యొక్క చెప్పినప్పుడు ఏది చెప్తే దానికి తానా అంటే తందానా అని చెప్పకపోతే వాళ్లపై చర్యలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వాలు వెనకాడడం లేదు. అందుకు ఒక శాతవాహన యూనివర్సిటీ యొక్క ప్రొఫెసర్ యొక్క ఉదంతమే ఇక్కడ ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
ఏదో ఒక ఉద్దేశాన్ని, తమకున్నటువంటి ఉద్దేశాన్ని ఫేస్బుక్లో అప్లోడ్ చేసిన దానిపై చర్యలు తీసుకోవాలి, ఆ యొక్క ప్రొఫెసర్ మీద యాక్షన్ తీసుకోవాలి అంటే ఆ యొక్క ప్రొఫెసర్ కూడా తమ యొక్క అపాలజీని చెప్పడం జరిగింది పత్రికల ముఖంగా. మరియు ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నట్టు మరి లాస్ట్కు చివరికి మూడే మూడు ప్రశ్నలు ఖచ్చితంగా చేసుకోవాలి. పూర్తి స్థాయిలో భారతదేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి రక్షణ శాఖ కానీ, ప్రధానమంత్రి కానీ, లేకుంటే హోమ్ మినిస్టర్ కానీ, ఈ యొక్క క్యాబినెట్ అంతా కూడా పాకిస్తాన్ యొక్క భూభాగాన్ని తమ భూభాగంలోకి కలుపుకోవడం జరుగుతుందా? లేకుంటే అక్కడ రెజీమ్ చేంజ్ ఇప్పుడున్నటువంటి షహబాజ్ షరీఫ్ను మార్చేసి తమకు సంబంధించినటువంటి బెలూచిస్తాన్ యొక్క బెలూచ్ లిబరేషన్ ఆర్మీ నాయకులకు ఆ యొక్క బెలూచిస్తాన్ అప్పచెప్పేసి పాకిస్తాన్లో వాళ్ళ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికైనా నిలబడతారా? లేక అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఏ రకంగానైనా కూడా శత్రువులే కాబట్టి, ఎందుకంటే ఇస్లాం మతమైనా కానీ ముస్లింలైనా కానీ ఇటు కాశ్మీర్ అయినా కానీ వాళ్లకు శత్రువులే యొక్క పరిపాలన దృష్టితోటి గత 11 సంవత్సరాల నుండి భారతదేశంలో చూస్తున్నాము కాబట్టి వాళ్ళ ప్రభుత్వాల యొక్క పాలసీలు ఎలా ఉన్నాయి అనే విషయానికే వస్తే చివరికి వచ్చేసరికి అసలు పాకిస్తాన్ దగ్గర నుండి ఏమి కోరుకుంటున్నారు? కంప్లీట్ సరెండర్ అయ్యి బంగ్లాదేశ్ 1971 వార్ అప్పుడు పాకిస్తాన్ యొక్క సైన్యాలు తమకు తాముగా భారతదేశానికి సరెండర్ చేయాలా? మరి ఏమి కోరుకుంటున్నది అనేది ఇది ఒక రాజకీయమైనటువంటి ప్రశ్న. కాబట్టి త్రివిధ దళాధిపతులు వాళ్ళు వాటి యొక్క టార్గెట్స్ను మాత్రమే నిర్ణయిస్తారు. కానీ తదుపరి చేయవలసినటువంటి కార్యక్రమం ఏముంటుంది అంటే ఇక్కడ భారత ప్రభుత్వము తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయినా చెప్పి ఉండాలి, లేకుంటే ఈ యొక్క మిషన్, యుద్ధం యొక్క మిషన్కు అంతం ఎక్కడా అనేబడేటువంటి విషయమైనా కావాలి. ఇవన్నిటినీ కాకుండా పహల్గాములో బైసారన్లో చంపినటువంటి అమాయకులను, వాళ్ళ యొక్క ఆ టెర్రరిస్టులను ఆ దేశంలో దాగి ఉన్నారా? మరి ఒకవేళ దాగి ఉన్నట్లయితే, లేకుంటే అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి సైన్యానికి, అక్కడ ఉన్నటువంటి సైనికాధికారులకు ఆ బాధ్యత అప్పజెప్పి బైసారన్ హంతకులను అప్పచెప్పాలి అనేటువంటి కోరిక ఏమైనా ఉందా? ఇటువంటివి ఏమీ కనబడకుండా, ఇటువంటివి ఏమీ చెప్పకుండా, భవిష్యత్తు ప్రణాళిక లేకుండా ప్రజలను కంప్లీట్గా యుద్ధోన్మాదంలోకి నెట్టివేసి ఒక సైకాలజికల్గా యుద్ధంలో ఉన్నాము అనబడేటువంటి ఆచరణను ఇక్కడ చూపెట్టడం ద్వారా ప్రజలకు ఏమి సంకేతము అందుతున్నది, ప్రజలకు ఏమి సంకేతం ఇవ్వాలనుకుంటున్నారో ఈ యొక్క భారతదేశం యొక్క పరిపాలకులకు ఇప్పుడు యుద్ధాన్ని ఎంగేజ్ చేస్తున్నటువంటి వాళ్ళకే అర్థం కావాలి. కాకపోతే ఇక్కడ చెప్తున్నటువంటి అంశాలలో పాకిస్తాన్ మరియు భారతదేశం మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో కాశ్మీరీలే రెండు వైపుల నుండి బలి అవుతున్నారు. బైసారన్లో జరిగినటువంటి హత్యాకాండ విషయంలో కూడా పాకిస్తాన్ చేసిన, లేకుంటే అక్కడ ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ సపోర్టులో ఉన్నటువంటి ఇద్దరు టెర్రరిస్టులకు సపోర్ట్ ద్వారా అక్కడ చంపినటువంటి వాళ్ళ ద్వారా అక్కడ అమలు చేస్తున్నటువంటి నిర్బంధము కానీ, లేకుంటే అమాయకులను టెర్రరిస్టులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కానీ కాశ్మీరీలే కదా అక్కడ బలి అయ్యేది. అట్లాగే షెల్లింగ్, పాకిస్తాన్ ఇండియా యొక్క బార్డర్లో పాకిస్తాన్ రేంజర్స్ షెల్లింగ్ చేయడం మూలాన అక్కడ ఉన్నటువంటి సమీప గ్రామాలలో అక్కడ ప్రజలు వాళ్ళ ఇండ్లపై పడుతున్నటువంటి బాంబులకు మరియు ఆ కాల్పులకు, ఆ శబ్దాలకు వాళ్ళు అక్కడ ఊర్లలో ఉండకుండా ఊర్లకు ఊర్లే ఖాళీ చేసి బయలుదేరి ఎక్కడ ఎవరైనా షెల్టర్ ఇస్తారా అని చూసుకుంటా తిరుగుతున్నారు. కాబట్టి ఇక్కడ కాశ్మీరీలకే మరియు ఈ యొక్క కాశ్మీర్ సమస్యపై భారతదేశము మొదటి నుండి కూడా రాజకీయాలకు అతీతంగా 47 నుండి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు మనము 2025లో ఉన్నాము. ఇప్పటి వరకు యుద్ధం జరుగుతుంది. అక్కడ ఇండియా పాకిస్తాన్కు యుద్ధం జరుగుతుంది అంటే వేరే కారణాలు ఇంతవరకు కూడా ఏవి కూడా చెప్పడానికి లేవు. మొదటి యుద్ధము, రెండవ యుద్ధము, తర్వాత బంగ్లాదేశ్లో జరిగే బంగ్లాదేశ్ ఏర్పాటు అప్పుడు జరిగినటువంటి యుద్ధము, తర్వాత సెమీ వారు లెక్క చెప్పుకోవాలంటే కార్గిల్ యొక్క దురాక్రమణ పాకిస్తాన్ దేశం యొక్క వాళ్ళు చేసినప్పుడు ఇప్పటి వరకు చెప్పగలిగినటువంటివి ఇవే తప్ప ఇంకా మిగిలినటువంటి ఏ అంశాలు లేనప్పుడు ద్వైపాక్షిక సంబంధాలు మాత్రమే ఉండి సమస్యను పరిష్కరించుకోవాలి అని మాట్లాడడం వెనుక ఏ రకమైనటువంటి సొల్యూషన్ను కోరుతారు భారతదేశమే కానీ అటు పాకిస్తానే కానీ. యుఎన్ఓలో కూడా ఈ యొక్క భారతదేశము పాకిస్తాన్ యొక్క యుద్ధము గురించి అక్కడ కూడా డిస్కషన్ జరుగుతుంది. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క భారత్ మరియు పాకిస్తాన్ల పై జరుగుతున్నటువంటి ఈ యొక్క రెండు దేశాల యుద్ధకాండ గురించి ప్రపంచవ్యాప్తంగా కూడా ఎవరి పక్షాన్ని వాళ్ళు వహిస్తూనే ఉన్నారు. ఈ యొక్క లేటెస్ట్గా జరుగుతున్నటువంటి ఈ యొక్క అలైన్మెంట్స్ అంటే ఎవరి శక్తులు ఎవరికి సమర్థించాలి, ఎవరు ఎవరితో ఉండాలి, ఎవరి ప్రయోజనాలు ఎవరికి ఉన్నాయి అంటే ఇక్కడ మొట్టమొదటిసారిగా చెప్పుకోవాల్సి వస్తున్నది భారతదేశానికి మిత్రులుగా ఉండేటువంటి వాళ్ళు ఎలాగైతే ఉంటారో, మిత్రులు ఎప్పుడైతే ఉంటారో శత్రువులు కూడా అలాగే ఉంటారు. అనగా అజాత శత్రువు అని చెప్పుకోవడానికి కానీ వీలుండదు. ఈ దేశాల పరిస్థితి ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటిదాకా అసలు మనుషులకే సాధ్యము కానప్పుడు ఈ యొక్క దేశాలకు ఎట్లా సాధ్యమవుతుంది? లేటెస్ట్గా మోడీ సాబ్ మన దేశ ప్రధానమంత్రి ఇజ్రాయెల్ యొక్క దేశ ప్రధానమంత్రి కూడా యుద్ధానికి భారతదేశానికి సమర్థిస్తున్నట్టు చెప్పిన వార్తలు కూడా చాలా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా మోడీ సాబ్ ముఖంలో అంతటి చిరునవ్వు మరియు అంతటి సంతోషంగా ఆ యొక్క పోజులు ఇవ్వడం కూడా మనం చూస్తుంటాము. అనగా ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ పక్షం వహించినప్పుడు ఈ యొక్క యుద్ధానికి అంతము చేయకుండా దీనికి ఇంకా ఆజ్యము పోసి దాన్ని పెంచి పోషిస్తే ఇది ఎస్కలేషన్ ఏ ఏ దేశాలకు ముట్టడిస్తుంది, ఏ ఏ దేశాలు ఈ యొక్క యుద్ధంలో దిగవలసి వస్తుంది అనేటువంటి విచక్షణ లేకుండా ఈ యొక్క దాడి చేసినప్పుడు ఈ పహల్గాం హంతకుల ఆచూకీ తెలుసుకోవాల్సినటువంటి అవసరము లేకుండా పాకిస్తాన్ నిర్మూలనే గనక చెప్పాలి అనుకుంటే ఇక్కడ చిన్న చిన్న రాజకీయ నాయకుల దగ్గర నుండి మొదలు పెట్టుకుంటే ఇండియా అలయన్స్లో కానీ, ఎన్డీఏ అలయన్స్లో కానీ, వ్యక్తులుగా కానీ, ఎమ్మెల్యేలుగా కానీ, చిట్ట చివరికి ఎంపీ ఎమ్మెల్యేలు ఫ్రమ్ కర్ణాటక నుంచి బాంబు మాకు అధికారం ఇస్తే ఆ సూసైడ్ బాంబర్ అయ్యి పాకిస్తాన్లో దూకుతానని ఒకరు చెప్తే, ప్రపంచ మ్యాప్ నుండి పాకిస్తాన్ను తొలగిస్తాము, ఆ తెల్లవారు చూడరు అని తెలంగాణ యొక్క ముఖ్యమంత్రి కూడా ఆ రకమైనటువంటి భాష మాట్లాడడం అనేది కూడా ఇక్కడ లెక్కలో తీసుకోవాల్సిందే. అట్లాగే అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంపీ కూడా తాను పాకిస్తాన్ ముర్దాబాద్ అని చెప్పడం మూలాన ఈ యొక్క హిందూ మతోన్మాద శక్తులకు లేదా ఈ యొక్క బ్రాహ్మణికల్ లాడర్లో ఉన్నటువంటి అత్యున్నత స్థానంలో కూర్చొని దేశంని పరిపాలిస్తున్నటువంటి ఆయా వర్గాలకు మరియు మీడియాలో కూడా పిలిచి పిలిచి ఆయనకు ఆఫర్స్ ఇచ్చి ఆయనతో ఇంకో ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారు. తీసుకున్నప్పుడు ఈ యొక్క రెండు వర్గాలలో కూడా ఇక్కడ ఒక ముస్లింలకు రిప్రజెంటేషన్ చేస్తున్నటువంటి Asaduddin Owaisi All India Muslim Personal Law బోర్డుకు కూడా ఆయన గైడ్ లైన్స్ ఇస్తున్నాడు, డైరెక్షన్స్ కూడా ఇస్తున్నప్పుడు మజ్లిస్ పార్టీకి కూడా అధ్యక్షుడైనటువంటి ఈ వ్యక్తియే స్టూడియోలలో కూర్చున్నందువలన ఈ స్టూడియోలో మోడియన్ మీడియా అంటే గోదీ మీడియా అని ఎట్లా అయితే అనుకుంటామో గోదీ మీడియాతో కూడా ఈ అసదుద్దీన్ ఓవైసీకి డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను ఉన్న సంబంధాలను ఇప్పుడు ఈ యొక్క పాకిస్తాన్ మీద యుద్ధకాండ చేయడంలో తాను కూడా అందరితో పాటే తన వాయిస్ కలపడము ఎవరికి నష్టము కలిగించ జాలదు, అట్లాగే లాభము కూడా కలిగించజాలదు. ఎందుకనంటే యుద్ధంలో పార్టిసిపేట్ అయ్యేది, యుద్ధాన్ని ఎదుర్కొనేది లేదా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి దాడులు చేసేది కేవలం సైన్యం మాత్రమే, సైనిక అధికారులు మాత్రమే. కానీ ఈ స్టూడియోలో కూర్చొని మాట్లాడేటువంటి వాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ కానప్పుడు నాలికే కదా ఎట్లు పడితే అట్లా మాట్లాడతారు, దానికి నరము ఉండదు కాబట్టి, నరము లేని నాలిక కాబట్టి ఎలాగో చెప్తారు కాబట్టి అలాగే చెప్తే దానివల్ల వచ్చేటువంటి ఉపయోగము ఎంత మేరకు ఉంటుంది, ఎంత మేరకు నష్టం అవుతుంది అంటే ఇది చూసే వాళ్లకు కానీ తాము పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు కూడా విచక్షణ కోల్పోయి ఈ యొక్క యుద్ధ ఉన్మాదానికి భారతదేశం మొత్తము కూడా దాంట్లోకి నెట్టి వేస్తే వచ్చేటువంటి పరిణామాలు, పరిస్థితులు ఇవాళ షేర్ మార్కెట్ గురించి చెప్పగలిగినప్పుడు ఈ భారతదేశం యొక్క పరిస్థితి కూడా ఎలా ఉంది? హిందూ మతోన్మాద శక్తులు ఇక్కడ భారతదేశాన్ని ఏలుతున్నప్పుడు నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడడం లేదు, ద్రవ్యోల్బణం గురించి మాట్లాడడం లేదు, యువతకు ఉద్యోగాలు ఇవ్వడం గురించి మాట్లాడడం లేదు. ఈ యొక్క భారతదేశానికి విదేశీయులు పెట్టవలసినటువంటి పెట్టుబడులు పెట్టడానికి ముందు రానటువంటి సందర్భములో కూడా ఆలోచన లేని, నీతి సరిగ్గా లేనటువంటి పాలసీల ద్వారా ప్రపంచవ్యాప్తంగా కూడా దరిద్ర రేఖకు లాస్ట్ 111, 112 హంగర్ ఇండెక్స్ సూచికలో ఆ నంబర్కు స్థాయికి దిగజారిన రేపు నమీబియా లాంటి దేశంగా కూడా ఆఫ్రికన్ దేశాల సరసన భారతదేశము కూడా చేరినట్లయితే మనము మనకున్నటువంటి భావజాలాలను కేవలము ప్రచారానికి మాత్రమే ప్రచారాస్త్రంగా చేసుకోదలుచుకుంటే ఈ యొక్క భారతదేశానికి విజయము సాధించవచ్చు పాకిస్తాన్ దేశం పట్ల. కానీ పాకిస్తాన్ ఎట్లాగో అంతమైపోతుంది కాబట్టి వాళ్ళు కూడా తమ దగ్గర ఉన్నటువంటి ఆ చిన్న చితక ఆయుధాలే అయినా కూడా ఆ యొక్క ఆయుధాల ద్వారా ఎలాగైతే ఇప్పుడు ఆ పాకిస్తాన్ యొక్క బార్డర్ ఇండియా షేర్ చేస్తున్నటువంటి రాష్ట్రాలు అక్కడ కూడా వాళ్ళు ఫైరింగ్ చేస్తున్నందువలన మనకు కూడా ఇండైరెక్ట్గా కొలాటరల్ డ్యామేజ్ అవుతున్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టకుండా, కాశ్మీరీల సమస్యను కూడా ఆలోచించకుండా, కాశ్మీర్ ప్రజలు ఇదివరకటి ప్రజలు కాదు, ఇప్పటి వరకు కాశ్మీర్ 1947 నుండి మొదలు పెట్టుకుంటే ఇప్పటికి అంకెలలో తేడాలు ఉండవచ్చు. పాకిస్తాన్ చెప్పినట్టుగా 1,00,000 మంది కాకపోయినా ఇండియన్ గవర్నమెంట్ చెప్తున్నటువంటి లెక్క ప్రకారంగా 14,000 మంది చనిపోయిన కాశ్మీర్ వాళ్ళు, లేదా 1990స్లో మిలిటెన్సీ పెరిగినటువంటి దశలో జరిగినటువంటి కాశ్మీరీ పండిట్స్ యొక్క హత్యాకాండ విషయమే కానీ, లేకుంటే భారతదేశంలో ఉన్నటువంటి సైన్యము ఆ యొక్క కాశ్మీరును ఇప్పటి వరకు పరిపాలించినటువంటి సందర్భాల్లో కూడా జరిగినటువంటి హత్యలు, మానభంగాలు, ఇవన్నీ ఏ లెక్కలు చెప్పినా కూడా ఆ లెక్కకే అయినా కూడా కాశ్మీరు యొక్క పరిస్థితి పాకిస్తాన్ మరియు ఇండియా యొక్క యుద్ధ కాండలో వాళ్ళే మాత్రమే బలి అవుతున్నారు. అదొక్కటి మాత్రమే ఆ యుద్ధ భూమిగా మారుతున్నది. ఈ యొక్క మారుతున్నటువంటి పరిస్థితులలో ఎవరు దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారము చెప్పగలుగుతారు అనబడేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ లెక్కలో తీసుకొని గనక దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు ఆలోచన చేస్తే బాగుంటుంది. కానీ ప్రపంచంలో చర్చలు లేకుండా యుద్ధము తర్వాతనైనా చర్చించాల్సిందే, యుద్ధము కంటే ముందైనా కానీ చర్చించాల్సిందే. ఒకవేళ చర్చలే గనక ఆ యొక్క మార్గాన్ని సుగమనం చేసుకున్నట్లయితే భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య లేదా యుద్ధానంతరమైనా కూడా చర్చలు చేయక తప్పదు. ఎందుకంటే రేపొద్దున పాకిస్తాన్ను జయించినా కూడా భారతదేశానికి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రజాభిప్రాయమే తీసుకోవాల్సి వస్తుంది. లేదా అక్కడ ఉన్నటువంటి 25 కోట్ల మందిని మూకుమ్మడిగా చంపేయడం సాధ్యమవుతుందా? మూకమ్మడిగా చంపేయగలిగితే ప్రపంచ దేశాలు ఊరుకుంటాయా లేదా అనే విషయాన్ని కూడా మర్చిపోయి ప్రపంచంలో ఉండేటువంటి ప్రజల యొక్క అనగా భారతీయులు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి వాళ్ళ యొక్క రక్షణ గురించి కూడా ఆలోచించకుండా మాట్లాడడం మూలన ఏం నష్టం జరుగుతుంది, ఎంతవరకు నష్టం జరుగుతుంది, ఆ యొక్క భారతీయులు ఈ యొక్క యుద్ధాన్ని భరించగలిగేటువంటి స్థాయి ఎంతవరకు ఉంటుంది, ఏ మేరకు ఉండగలుగుతుంది అని చెప్పాలి అనుకుంటే ఇక్కడ భావాలకు, రాజకీయ నాయకులకు, ప్రజలకు మరియు పరిపాలించేటువంటి నాయకులకు, రాజకీయ పార్టీలకు మరియు స్టూడియోలో వార్ గేమ్స్ లాగా నడిపిస్తున్నట్టు చూపెట్టినా కూడా అవి వాస్తవంగా భౌతిక పరిస్థితులకు చాలా తేడానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇండియాలో ఇచ్చేటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా కూడా అది మిలిటరీ పరంగా ఇచ్చినటువంటి సమాచారం ఏదైనా కూడా ఆ యొక్క క్రెడిబిలిటీకి సంబంధించింది అయి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాజకీయ నాయకులు కానీ ఈ యొక్క స్టూడియోలో ఉన్నటువంటి వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రేరేపిస్తున్నటువంటి ఈ యొక్క విషయాల పట్ల మనం ఉర్రూతలో ఊగించినట్టు కనుక ఆ విజయం పట్ల అనుకుంటే రేపు వాస్తవాలు చూసినప్పుడు కూడా అవి బయట పడతాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క జరుగుతున్నటువంటి యుద్ధకాండలో అంబానీ లాంటి వాళ్ళు కూడా తమకు కావాల్సినటువంటి దేశానికి ఏం అవసరం పడ్డా తామిస్తాం అని కూడా ముందుకు వచ్చినట్టు ట్వీట్లు మరియు వాళ్ళు కూడా భారతదేశానికి మరియు సైన్యానికి తమ సహకారం అందిస్తానని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒక ప్రశ్న భారతీయులకు ఎట్లాగో వస్తుంది, భారతీయ బ్యాంకులకు ప్రభుత్వానికి ముంచినటువంటి డబ్బులే కనుక వాపస్ ఇచ్చినా కూడా ఈ యొక్క భారతదేశ సైన్యానికి ఉపయోగపడ్డా కూడా బాగానే ఉంటుంది. కానీ వీళ్ళు యుద్ధంలో నష్టమైన తర్వాత ఆ కూల్చివేతలు, ఆ భవనాలు అవన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మించుకోవాలి. నాలుగు ఆకులు, నాలుగు రాళ్ళు సంపాదించుకునేటువంటి వాళ్ళ యొక్క ఆలోచనే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుద్ధంలో విధ్వంస కాండను సృష్టించినటువంటి వాళ్ళే. ఆఫ్ఘనిస్తాన్లో చూసినటువంటి పరిణామాలు కూడా అలాంటివే. ఆఫ్ఘనిస్తాన్ మీద దాడులు చేసి మొత్తంగా ఒకసారి రష్యన్ దేశం ఆక్రమించుకున్న తరువాత, అమెరికా ఆక్రమించుకున్న తర్వాత కూడా ఆ రెండు దేశాలను తన్ని తరిమేసినటువంటి చరిత్ర కలిగినటువంటి ఆ యొక్క ఆఫ్ఘనిస్తాన్ దేశానికి ఇప్పుడు భారతదేశం మిత్ర దేశముగానే ఉంది. కాబట్టి ఒకవైపున ఆ ఆఫ్ఘనిస్తాన్లో కాంట్రాక్టులు సంపాదించుకొని డబ్బులు వెనకేసుకొని పోగేసుకొని మల్టీ కార్పొరేట్ మిలియనీర్స్గా అయిపోవడం, కార్పొరేట్ బాడీస్గా మరియు గ్లోబల్ లెవెల్ ఎదిగినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క భారతదేశం యొక్క రైతు ఈ యొక్క సైనికులకు సాయం చేస్తామని ముందుకు వస్తున్నప్పుడు వాళ్ళ మోడీ సాబ్ మిత్రులే కాబట్టి వాళ్ళు ఏ రకమైనటువంటి సహాయం చేసినా కూడా ఎవరు వద్దంటారు, ఎవరు కాదంటారు, కానీ ఏ నాటికైనా చర్చల యొక్క సారాంశము మరియు యుద్ధము యొక్క లక్ష్యము లేకుండా ఏ యుద్ధము చేసినా కూడా ఏ ప్రయోజనము కోసమైతే ఆశిస్తారో ఈ యొక్క భారతదేశం యొక్క ప్రజల యొక్క సమస్యలను పట్టించుకోకుండా యుద్ధములో ఆ యొక్క యుద్ధం వైపుకు తమ దృష్టిని మళ్లించి ప్రపంచవ్యాప్తంగా దృష్టిని మళ్లించడం మూలాన భారతదేశం యొక్క పరువే పోతుంది. భారతదేశము ఇంకా కూడా అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. కాబట్టి ఎన్ని లక్షల కోట్ల అప్పుందో ఒక్కసారి చూసుకుంటే ఈ యొక్క యుద్ధములో గెలిచిన వాళ్లకు ఏం మిగులుతుంది, ఓడిపోయినటువంటి వాళ్లకు ఏం మిగులుతుంది అనబడేటువంటి ఈ ప్రశ్నకు జవాబు ఈ యుద్ధము తర్వాత మాత్రమే తేలుతుందని చెప్పి ఆశిస్తూ సెలవు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.